ఇక్కడ నది ఒడ్డున అలా తిరుగుతూ కనిపిస్తున్న వాళ్ళు మనం ఉంటున్న ఈ బాహ్య ప్రపంచంతో సంబంధమే లేని ఓ ఆదిమ జాతి తెగ. పెరూలోని మనూ నేషనల్ పార్క్లోని అమెజాన్ డీప్ ఫారెస్ట్లో ఉండే వేటగాళ్ల తెగ ఇది. వీళ్లను మ్యాషోపైరో అంటారు. కొన్ని దశాబ్దాల క్రితం మ్యాషోపైరోలను బాహ్య ప్రపంచంతో కలిపేలా, ఇక్కడ ప్రదేశాలను ఖాళీ చేసేలా చాలా దారుణాలు జరిగాయి. అప్పుడు వీరి సంఖ్య ఇరవైకి పడిపోయింది. అందుకే అప్పటి నుంచి ఈ తెగ బయట వ్యక్తులను ఎవ్వరినీ రానియకుండా వేటగాళ్లుగా తాము సాగించే ప్రవృత్తిని కొనసాగిస్తూ బతుకుతున్నారు. అయితే ఇప్పుడు ఇక్కడ ఎవ్వరూ ఉండడం లేదని, ఈ ప్రాంతమంతా నిర్మానుష్యమైపోయిందని, అందుకే ఇక్కడ ఓ కంపెనీ పెట్టుకుంటామంటూ ఓ ప్రైవేట్ సంస్థ చెట్లను నరికివేసేందుకు పెరూ నుంచి అనుమతులు పొందింది. అయితే ఇక్కడ జరుగుతున్న విధ్వంసాన్ని వ్యతిరేకిస్తూ అక్కడ నివసించే ఆదిమ జాతి తెగ ఇంకా అక్కడ బతికి ఉందని నిరూపించేలా ఈ సాక్ష్యాలను బయటపెట్టింది Survival International అనే స్వచ్ఛంద సంస్థ. గిరిజనులు, ఆదివాసీల హక్కుల కోసం ఈ సంస్థ పోరాడుతూ ఉంటుంది. అలా ఈ విజువల్స్ను బాహ్య ప్రపంచానికి విడుదల చేసింది. ఇంకా ఈ వీడియోలో మనకు వినిపిస్తున్న మాటలను వినండి. వీటిని పైరో లాంగ్వేజ్ అంటారు. ఈ ఆదిమ తెగ మాట్లాడే భాష ఇది. అంతరించిపోయే దశలో ఉన్న ఈ తెగ ప్రజలను కాపాడాలని, వీళ్లకు బయటి ప్రపంచంతో సంబంధం లేకుండా వాళ్లను వాళ్ళంతటా స్వేచ్ఛగా వదిలేయాలని Survival International ఓ ఉద్యమాన్ని లేవనెత్తింది.
Hiwa, iwa hipchakat kotuna tana. Hawana tukal hetanu tukiwa selva ilo tanka baraktakatuna. Hawana rikamta tukka hitakana tukka. Mata nama kelai. Ah, heke heke. Heke pakai lo kasiralo.